Hi hello friends, welcome back to my channel Faizu Dream World. ఇప్పుడైతే నేను మీకోసం చాలా మంచి టిప్స్ అయితే చెప్పబోతున్నానండి. మీరు టైటిల్లో చూసి ఉంటారు, నా తమ్నైల్ చూసే వచ్చి ఉంటారు కదా. నా ఛానల్ని నేను టెన్ మంత్స్లో ఎలా గ్రో చేసుకున్నాను అంటే మానిటైజేషన్ ఎలాగైంది, నేను చేసిన మిస్టేక్స్ ఏంటి, ఇలాంటివన్నీ నేను ఈ వీడియోలో చెప్తానండి. ఫస్ట్ అయితే వీడియో చూసిన కొత్త వారు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడైతే వీడియోలోకి నేను మ్యాటర్లోకి వెళ్ళిపోతున్నానండి. ఫస్ట్ అయితే నేను కుకింగ్ ఛానల్ చేసినప్పుడు నాకు అస్సలు ఏమీ తెలియదు. ఏమీ తెలియకుండా జీరో నాలెడ్జ్తో నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నాకు ప్రతిదీ ఒకరు పెట్టిన వీడియో చూసి నేర్చుకోవడమే తప్ప నాకు ఎలాంటి నాలెడ్జ్ అనేది లేదు. అప్పుడైతే నేను ఎలా చేశానంటే, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి షార్ట్స్ పెట్టడము, వీడియోస్ చేయడము స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే నేను చేసిన మిస్టేక్స్ ఏంటంటే, నాకు వీడియో ఎడిటింగ్ సరిగా రాదు. అది ఎడిటింగ్ ఎలా చేసుకోవాలో ఫస్ట్గా నీట్గా నేర్చుకోవాలి. అంటే మనం వీడియోలు చేస్తూ ఉంటే అది క్లియర్గా అర్థమైపోతుంది. మీరు వీడియో చేస్తూ చేస్తూ అలాగే నేర్చుకుంటారు. కష్టమైతే కాదు, ప్రతి ఒక్కరూ ఈజీగా చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం కష్టపడాలండి. కష్టపడితే మాత్రం ఖచ్చితంగా ఫలితం దక్కుతుంది. మీరు ఇంట్లో ఖాళీగా ఉండే బదులు, నెట్ చూసి వేస్ట్గా అయిపోచేసే బదులు మీరు ఇలాగైతే వీడియోస్ చేయండి. యూట్యూబ్ స్టార్ట్ చేసి ఎప్పుడైనా మీకు సక్సెస్ ఖచ్చితంగా వస్తుంది. రాననేది ఏమనేది లేదు, ఖచ్చితంగా వస్తుంది. కాకపోతే కొంచెం కష్టపడాలి, కొంచెం ఓపికతో చేసుకోవాలండి. యూట్యూబ్ స్టార్ట్ చేసిన వెంటనే మీరు మీరు ప్రతిరోజు వీడియో అప్లోడ్ చేయాలి. ఖచ్చితంగా మీరు వీడియో చేయాలి. అంటే మీరు కనీసం షార్ట్స్ అయినా మూడు నుంచి నాలుగు షార్ట్స్ అయినా ప్రతిరోజు అప్లోడ్ చేయాలి. అంటే మనకు సబ్స్క్రైబర్స్ కూడా కావాలి కదా. సబ్స్క్రైబర్స్ కోసం మనం ఖచ్చితంగా షార్ట్స్ అనేది పెట్టుకోవాలి. నేను చేసిన మిస్టేక్స్ ఏంటంటే, మనము వీడియో ఎడిటింగ్ ఎలా చేసుకోవాలనేది ఖచ్చితంగా తెలిసి ఉండాలి. మనము షార్ట్స్ చేసినప్పుడు ఫోను నిలువుగా పెట్టాలి. అదే వీడియో చేసినప్పుడు, లాంగ్ వీడియో చేసినప్పుడు అడ్డంగా పెట్టాలి. అది నేను చేసిన మిస్టేక్. నాకు వీడియో ఎడిటింగ్ సరిగా తెలియదు. అందుకోసం నేను ఎలా తీసేసినా మొబైల్ ఎట్లా అంటే అలా పెట్టేసి వీడియో తీసేది పెట్టేది. అలాగైతే నేను పెట్టేయడం స్టార్ట్ చేశాను. తర్వాత నేను చిన్న చిన్నగా నేర్చుకున్నాను. ఇలా ఇలా పెట్టడం వలన కొన్ని షార్ట్స్ నావి అసలు ముందుకు పోయేవే కాదు. ఎందుకంటే మనం ఎడిటింగ్ బాగుంటే కదా ఆ వీడియో ఆ వీడియో ఎలా ఉంది అని ఇంట్రెస్ట్గా పబ్లిక్ చూసేది. అందుకని ఈ మిస్టేక్స్ మీరు చేయొద్దు. ఫస్ట్ వీడియో మీరు స్టార్ట్ చేసినప్పుడు, షార్ట్స్ చేసినప్పుడు నిలువుగా పెట్టండి మొబైల్.
అదే వీడియో చేసినప్పుడైతే అడ్డంగా పెట్టాలి. ఇలాగైతే చిన్న చిన్న టిప్స్తో కరెక్ట్గా ఫాలో అయ్యి వీడియోస్ అయితే చేయండి. చాలా కష్టపడాలి. కాకపోతే మీరు చాలా సింపుల్ అని మాత్రం అనుకోవద్దు. మనము ఏదైనా స్టార్ట్ చేసినప్పుడు కొంచెం కష్టపడితేనే కదా మనకు ఫలితం దక్కేది. అలాగే మీరు దానికోసం కొంచెం టైమ్స్ తీస్తున్నాను, నేను కష్టపడుతున్నాను అనే ఓపికతో మీరు ఫస్ట్ అయితే ఇంట్రెస్ట్గా చేసుకోవాలి. ఏదైనా ఇంట్రెస్ట్గా సాధిస్తే కనుక మనకు దానికి ఫలితం అనేది దక్కదు అన్నమాట మీరైతే తెలుసుకోవాలి ఖచ్చితంగా. ఇదైతే సక్సెస్ ఖచ్చితంగా అవుతుందండి. మీరైతే ట్రై చేసి చూడండి. ప్రతి ఒక్కరూ లేడీస్ ఎవరైనా ఇంట్లో నుంచి వర్క్ చేసుకోవాలి, ఎప్పటికైనా మనం ఏదైనా సాధించాలి అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా ట్రై చేయండి, ఖచ్చితంగా సక్సెస్ ఉంటుంది. ఇలాగైతే నేను చేసిన మిస్టేక్స్ చేయకుండా వీడియో ఎడిటింగ్ అనేది ఖచ్చితంగా క్లియర్గా చేసుకోండి. వీడియోస్ అనేది ఎవరైనా మనకు చూడాలంటే ఇంట్రెస్ట్గా చూడాలి. ఎప్పుడైతే మన వీడియోస్ ఇంట్రెస్ట్గా చూస్తారో అప్పుడు వ్యూస్ చాలా బాగా వస్తాయి. వ్యూస్ వస్తే మనకు ఆటోమేటిక్గా ఛానల్ అనేది గ్రో అయిపోతుంది. నాకైతే మానిటైజేషను పన్నెండు వందల అంటే ట్వెల్వ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్తో నాకు త్రీ థౌజండ్ వాచ్ అవర్తో నాకు మానిటైజేషన్ అప్లై అయ్యింది. ఆ తర్వాత నాకు వన్ వీక్కి మళ్ళీ థౌజండ్స్ అవర్స్ మళ్ళీ వచ్చేసాయి. అంటే ఫోర్ థౌజండ్స్ అవర్స్ నాకు thirteen thousand thirteen hundred subscribers వచ్చేసారు. ఇలా ఈజీగా నేను అయితే మానిటైజేషన్ అప్లై అయిపోయింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మానిటైజేషన్ అయిన తర్వాత నాకు సబ్స్క్రైబర్స్ ఇంత ఎక్కువగా వచ్చారంటే నాకు నేను నా ఛానల్ ఎలా సక్సెస్ అయిందంటే నా వీడియో ఒకటి చాలా వైరల్ అయిపోయిందండి. అదైతే ముతంజన్ వీడియో. నా ఛానల్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఆ ఛానల్ నా ఛానల్లో అయితే ఈ వీడియో ముతంజన్ వీడియో చాలా వరకు అయితే రెండు లక్షల రెండు వేల ఇరవై వేల మంది అయితే చూశారు. దానికైతే నాకు ఆరు వందల సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఆ ఒక్క వీడియోతో నేను చాలా సక్సెస్ అయ్యాను. ఇప్పుడైతే నా సబ్స్క్రైబర్స్ అయితే రెండు వేల ఐదు వందల మంది ఉన్నారండి దాదాపుగా. ఇలాగైతే మీరు మానిటైజేషన్ ఈజీగా చేసుకోవచ్చు. మనకు లక్ అనేది ఉండాలి. ఏదో ఒక వీడియో ఖచ్చితంగా వైరల్ అవుతుంది. మీరు కొంచెం ఓపికగా చేసుకుంటే మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఖచ్చితంగా ఇదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతానండి. ఫస్ట్ అయితే మనిషికి ఓపిక ఉండాలి. తర్వాత ఇంట్రెస్ట్ అనేది ముఖ్యం, చాలా ముఖ్యం. మనం చేసే ఏ పని మీదైనా మనకు ఇంట్రెస్ట్ ఉందనుకోండి, అది ఆటోమేటిక్గా మనము చేసుకోగలుగుతాం. అలాగైతే చేశారనుకోండి మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు యూట్యూబ్లో. ఇలాగైతే మానిటైజేషన్ నాకు అయిపోయిందండి. చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడైతే నాకు పది నెలల తర్వాత మానిటైజేషన్ అయ్యింది.
నేను ఇంత సక్సెస్ కావడానికి నా సబ్స్క్రైబర్స్ అందరికీ నా నా తరపు నుండి చాలా చాలా thanks అండి. మీరే లేకుంటే నా సక్సెసే ఉండేదే కాదు. మరొక టిప్ అయితే నేను అందరికీ చెప్పాలండి. ఈ టిప్ అయితే అందరూ ఫాలో అయిపోండి, ఎందుకంటే అందరికీ సబ్స్క్రైబర్స్ చాలా బాగా వస్తారు. మీరు వంట వీడియోస్ చేస్తున్నప్పుడు ఏదైనా కామెడీ షార్ట్స్ యూస్ చేస్తున్నట్లయితే అలా యూస్ చేసి యూజ్ సౌండ్ అని వస్తుంది కదా, అలా యూస్ చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబర్స్ అనేది ఆటోమేటిక్గా వస్తారు. ఎందుకంటే కామెడీ క్లిప్స్ అనేవి వంట వీడియోస్లో చాలా బాగా యూజ్ అవుతాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. అంతేకాకుండా మీరు కావాలంటే టిప్స్ కొన్ని టిప్స్ చెప్తూ మీ వీడియోస్ని చాలా బాగా వైరల్ చేసుకోవచ్చు. దాని వలన కూడా మనకు యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ చాలా బాగా వస్తారండి. మనం ఏది చేసినా ఇంట్రెస్టింగ్గా చేయాలి. Okay friends, thanks for watching.